ఆకట్టుకున్న మైండ్ స్పేస్ REIT ఈకో రన్ భావితరాల పచ్చని భవిష్యత్తు కోసం హైదరాబాద్ పరుగులు తీసింది. ఈ విశాలమైన విశ్వంలో మనకున్న ఏకైక భూగ్రహాన్ని కాపాడుకోవాలనే విలువైన సందేశాన్ని ఇస్తూ రేడియో మిర్చి, మైండ్ స్పేస్ REIT సంయుక్తంగా నిర్వహించిన మైండ్ స్పేస్ REIT ఈకో రన్ ఆద్యంతం ఆకట్టుకుంది. 4వేలకు పైగా రన్నర్లతో మాదాపూర్లోని మైండ్ స్పేస్ బిజినెస్ పార్క్ లో ఆదివారం తెల్లవారుజామున మొదలైన ఈకో పరుగు తిరిగి అదే గమ్యస్థానంలో ముగిసింది. హైదరాబాద్ తో పాటు రాజస్థాన్, పాండిచేరి, మదురై, తిరునెల్వేలితో సహా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అథ్లెట్లు ఈ రన్ లో పాల్గొన్నారు. ఒక పోటీలా కాకుండా పర్యావరణ పరిరక్షణ కోసం హైదరాబాద్ అంతా ఒక చోట చేరి చేసిన నినాదంలా ముందుకు సాగింది. వ్యర్థాలను తగ్గించడం, చెట్లు నాటడం, ఆరోగ్యంతో పాటు ప్రకృతిని రక్షించడం వంటి విషయాలపై తీసుకోవాల్సిన చర్యల ప్రాముఖ్యతను చాటుతూ ఈ రన్ సాగింది. తెలంగాణ రాష్ట్ర పరిశ్రమలు మౌలిక సదుపాయాల సంస్థ టిఎస్ఐఐసి ఉపాధ్యక్షులు, మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి 21 కిలోమీటర్ల పరుగును జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీ తెలంగాణ కే రహేజా కార్పొరేషన్ సిఇఓ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ, దైనందిన జీవితంలో పర్యావరణ హిత అలవాట్లు ప్రారంభించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి నొక్కి చెప్పారు. మిర్చి ఆర్జేలు స్వాతి, గౌరిక ఈకో రన్లో పాల్గొన్న వారిని తమ మాటలతో నిత్యం ఉత్సాహపరుస్తూ ఈ కార్యక్రమాన్ని కోలాహలంగా మార్చేశారు. సినీ నటులు చాందిని చౌదరి, అభినవ్ గోమఠం కూడా ఈ రన్నులో పాల్గొని తమ అభిమానులను పలకరించారు.
Woohoo! Woo! Come on! Run, run! Come on! Woohoo! Full smile, come on! Woohoo! Come on, run, run, run! All the best! All the best! Oh, crazy crowd! Woohoo! Bye-bye! All the best! Woohoo! Woo! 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 Run, run, run! All the best, guys! Woohoo! Come on! All the best, guys! Woo! Hip hip! Hip hip! Hip hip! Woohoo!